ప్రకృతి వ్యవసాయం అంటే అదేదో ఒక సంస్కృత పదంలాగా, వాడలేని పదంలాగా మనం దాన్ని పట్టుకొని కొంతమంది భయపడతారు. ప్రకృతి అంటే ఏంటంటే, ప్రకృతి అంటే మన చుట్టూ ఉన్న గాలి, నీరు, మనకున్న చెట్లు, అక్కడ ఉన్న మనకు తెలిసిన ఆకులు కూడా అది ఉపయోగపడతాయో లేదో తెలియదు మనకు. వేపాకు ఉంది, ఆ వేప చెట్టు ఉంది, మనం చిన్నప్పటి నుంచి మనం దంతం చేసుకుంటాం అనేది దంతక్షయం లేకుండా ఉండేది. అదే వేపాకును ఉపయోగించి మనం కషాయం తయారు చేసేవారు. ప్రకృతి వ్యవసాయం అంటే ప్రకృతిలో ఉన్న వనరులను ఉపయోగించుకొని మనం పాత పద్ధతులకే వెళ్ళాలి. పాత పద్ధతిలో మన పెద్దలు, మన ముత్తాతలు, మన నాన్నలు అందరూ చేసేది పశువులతో ఉన్న గెత్తంని తయారు చేసుకొని ఆ గెత్తంలో తోలుకొని వేసుకుంటారు. అలా కాకుండా ప్రతి మడిలోనూ కూడా కట్టుగోలు వేసుకొని ఆ మడి అయిపోయిన తర్వాత మళ్ళీ మడి మార్చుకొని కట్టుగోలు వేసుకుంటారు. ఆ పద్ధతులు ఆ రోజులు అవలంబించారు మనందరూ కూడా. వాళ్ళు అక్కడ ఉండడానికి పందిరి వేసుకుండేవారు. పాక మనకి పాకటే ఉన్నా సరే పందిరి వేసుకుండేవారు ఎండల్లో. అక్కడి నుంచి పాలు తెచ్చుకోవడం, అక్కడి నుంచి మనం అన్ని పనులు చేసుకోవడం. అలాంటి పరిస్థితులు ఏర్పరిచినప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే డాక్టర్లతో మనం పోటీ పడుతున్నాం. మీరు అనుకోండి, హాస్పిటల్ ఎక్కడో ఒక డాక్టర్ దగ్గర హయగ్రీవ డాక్టర్ గారు ఉన్నారు మన చిన్నప్పుడు.
అవును.
ఒక 10 రూపాయలు తీసుకుండేవారు హయగ్రీవ డాక్టర్ గారు. ఈ వీధి మీద పెట్టుకుంటారు హయగ్రీవ గారు, కాను, లింగం డాక్టర్ గారు, అందరూ కూడా 5గురు 6గురు ఉండేవారు. అలాంటిది ఈవేళ ఒక డాక్టర్ ఉన్నారంటే ఒక చిన్న రూమ్లో ఉండే డాక్టరు ఒక 5 అంతస్తులు 6 అంతస్తులు పెరిగిపోవడానికి కారణం ఎవరంటే మీరు, నేను, మనం అందరం. అంటే ఏంటి, మన భూమికి, మనకున్న వ్యవసాయ భూమికి విషాన్ని ఇచ్చి విషాన్ని తింటున్నాం.
తింటున్నాం.
విషం ఏ విధంగా ఇస్తున్నాం అంటే, మరి 1966లో హరిత విప్లవం అని ఒక అప్పుడున్న పెద్దలు పంటలు వచ్చిన రాబడి చాలక, ఉమ్మడి కుటుంబంలో తినడానికి తిండి చాలక జొన్నలు తినేవారు మా పెద్దలు. వరి పండడానికి అవకాశం లేక అప్పుడు హరిత విప్లవం అనే మహానుభావుడు చెన్నైలో మద్రాసు అన్నమాట, అతను తీసుకొచ్చాడు. దానికి యూరియా వాడండి, లేకపోతే అప్పుడు హైబ్రిడ్ రకాలు, సంకరకాల వంగడాలన్నీ ఇచ్చేవారు. హయ్యర్ రేట్ అని మంచి సైజు ఉత్పత్తి చాలక.
సైజు సరిపోక, ఉత్పత్తి సాలక.
అప్పుడు అలాగా ఆ రోజుల్లో అవసరం వచ్చింది. అప్పుడు కూడా మన వాళ్ళు రామసాగరము, సన్నబయ్య వంగ ఇలాంటి రకాలు అప్పుడు వేసి సాంబ లేవు, సాంబ మసూరి ఇలాంటివి లేవు. ఓన్లీ సన్నబయ్య వంగ, రామసాగర్ అవి మేము పండించేవాళ్ళు.
రామసాగర్,
అవి ఏం చేసేవాళ్ళు, ఎప్పుడైతే హయ్యర్ రేట్ అన్నామో, ఎప్పుడైతే హైబ్రిడ్ అన్నామో అది అమ్మడానికి పెట్టడం, ఇవేమో తినడానికి నోరు కొట్టుకుపోయేది.
మొదలుపెట్టారు. తింటాను.
రామసాగరం తినే ఎర్రగా ఉండేది అనుకోవాలి. అయితే గడ్డి ఉత్పాదన ఎక్కువ అవుతుంది, ధాన్యం కూడా మనం పెడితే ఇబ్బంది అవుతుంది. దానికేమో మన వాళ్ళు యూరియా అంతకుముందు వేసేవారు కాదు. మనమైతే పండించుకున్న పంటలకి మనకు ఉపయోగించుకోవడానికి ఏం చేసే అప్పుడు యూరియా వేసేది కాదు. దాన్ని కంచవడం, దీనికి యూరియా వేయడం అనుకున్నాడు. అలా పెద్దలు మారే వ్యవస్థలో ఇప్పుడు మనం ఏం చెప్తామంటే ఆరోగ్యాలన్నీ కూడా పాడవుతున్నాయి. ప్రతి వాళ్ళకి కూడా ఏదో రకమైన వ్యాధి, ఏదో రకమైన డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఎవరు లేరు. దాన్ని తగ్గించడానికి ముఖ్య ఉద్దేశం గవర్నమెంట్ వారు ఇప్పుడు కన్సల్టెన్సీ అని ఒక 3 డిపార్ట్మెంట్లు, ఎన్ఆర్జీఎస్ మంత్రి పథకం, అలాగే వ్యవసాయ శాఖ మా అమ్మ అంటున్నాం కదా, రైతు భరోసా వాళ్ళు, మనం వ్యవసాయ డిపార్ట్మెంట్, మేము ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్, అందరూ కూడా ఒక గొడుగు కింద తీసుకొచ్చి అందరూ కూడా కలిసికట్టుగా చేస్తే ఈ ప్రకృతి వ్యవసాయం అనేది ముందుకెళ్తుంది. తద్వారా మానవ ప్రజలు బాగుపడతాయి, తద్వారా భూమి బాగుపడుతుంది, నేల బాగుపడుతుంది, నీరు బాగుపడుతుంది, కాలుష్యం లేకుండా ఉంటుందన్న ఉద్దేశం మీద మనం ఈ యొక్క కంకణం కట్టుకుని అందరూ కలిసికట్టుగా చేద్దామనే ఉద్దేశం మనం ముందుకు వచ్చాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఖరీఫ్ అనే ఇప్పుడు అంటాం తొలకరి అంటాం కదా, దాన్ని ఖరీఫ్ అంటాం ఇంగ్లీష్. ఈ తొలకరి వచ్చే ముందు మనం ఒక ప్రణాళిక తయారు చేసుకుంటాం. ప్రణాళిక అంటే ఏంటి? మీకు ఎంత భూమి ఉంది, ఈ భూమిలో ప్రకృతి వ్యవసాయం ఎంత పండిస్తారు, లేకపోతే మీరు కెమికల్ పండిస్తారా, ప్రకృతి వ్యవసాయం ఎంత పండిస్తారు, ప్రణాళిక తయారు చేసినప్పుడు మన వాళ్ళందరూ కూడా సిబ్బంది అందరూ కూడా సహకారం చేస్తే మీరేం చేయాలంటే మీకున్న భూమిలో ఏ పంట వేస్తారు, ఆ పంట వేసే విధానంలో ఏ సెంట్లు వేస్తారు, ఏ యొక్క దేనిలో ఏ సర్వే నెంబర్లు వేస్తారు, మీరు నమోదు చేసుకుంటారు. మీరు మన వాళ్ళు నమోదు చేసుకున్నప్పుడు దాన్ని పైకి పంపిస్తారు. ఈ గ్రామంలో ఈ chuchukonda లో ఒక 36 మంది ఏమో వచ్చి ఒక సంఘంలో ఉన్నారు, ఆ సంఘంలో 10 మంది కూడా భర్తలు చేస్తున్నారని చెప్పి నమోదు చేసుకోవడం మీ సహకారం అందించాలి. మీరు కూడా పెద్దలందరూ కూడా సహకారం అందిస్తే ఆ డిఏపి అనేది ముందుకెళ్తే ఒక ప్రణాళిక తయారు చేసినప్పుడు ఎంత విత్తనం కావాలి ఇక్కడ. అలాగే పిఎంఏఎస్ అనే ఒక ముఖ్య ఉద్దేశం, ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటాం. తొలకరి వర్షానికి ముందుగా ఋతుపవనాలకు ముందుగా వేసిన పొడి విత్తనాల్ని పిఎంఏఎస్ అని ఇంగ్లీష్లో అంటారు. ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే తొలకరి వచ్చే ముందు ఋతుపవనాలకు ముందు పొడి విత్తనాలు వేసుకుంటాం. ఆ పొడి విత్తనాలు ఎందుకు వేసుకుంటాం అంటే రేపు పొద్దున వర్షం వచ్చినా ఒక తొలకరి జల్లు వచ్చినా ఆ పొడి విత్తనం నేలలోకి వెళ్ళి మనకి భూమికి సారం చేసే రకరకాల 30 రకాల యుక్తులు ఇక్కడ ఉన్నాయి చూసారా, మన వాళ్ళు బాగా పొందుపరిచారు. చిరు ధాన్యాలు అంటాం, చిరుధాన్యాలు అంటాం, నూనె గింజలు అంటాం, అలాగే సుగంధ ద్రవ్యాలు అంటాం. 32 జాతుల రకాలు అక్కడ మీరు చేశారు. ఈ 32 జాతుల్లో ఒక మినువులైతే కేజీ, గనువులైతే కేజీ, అలాగే జీలు కేజీ, మిగతా అన్ని అర కేజీలు, పావు కేజీలు, రకరకాలుగా దానికి మోతాదు ప్రకారంగా ఇవ్వాలని భూమికి. మనమైతే మాంసకృతులు ఎలాగైతే మనం పోషకాలు అందించాలి, మనమైతే ఆహారం ఎలా తీసుకుంటామో భూమికి ఆహారాన్ని అందించకుండా మనం పంట ఎలా తీసుకుంటాం? భూమికి మనం పంటలు ఆడుకుంటున్నాం అంటే భూమికి ఆహారం ఇవ్వాలంటే ఈ నవధాన్యాల కాన్సెప్ట్ భూమికి ఆహారం అందిస్తుంది. తద్వారా వేరు వ్యవస్థ ఒక్కొక్కటి ఒక్కొక్క వేరు వ్యవస్థ ద్వారా భూమికి పోషకాలు అందిస్తాయి. భూమిలో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. భూమి సజీవంగా ఉంటుంది కాబట్టి ఏ మొక్క వేసినా ఆ మొక్క వేస్తుంది. అందువల్ల మనం ఈ ముందు కాన్సెప్ట్ ప్రకారంగా ఈ పిఎండిఎస్ అనేది ఈ తొలకరిలో మనం తీసుకోవాలి.
పట్టుకుంది.
మన వాళ్ళు ఏంటంటే మా దగ్గర ఉన్నాయి కాకుండా రైతుల దగ్గర ఏం దొరుకుతున్నాయి, ఈ రైతు దగ్గర ఈ పద్మా దగ్గర ఏమైనా జనుము దొరుకుతుంది, ఆ అమ్మాయి దగ్గర పార్వతి దగ్గర ఏమైనా జీలు దొరుకుతుంది. ఏం చేస్తామంటే వేరే మండలాలు కానీ మా మండలాలు కానీ మేమంతా విత్తనాలు సేకరించి ఆ సేకరించిన విత్తనాలు ఏమో మోతాదు ప్రకారం తయారు చేసి కిట్ రూపంలో మీరు అందరూ తయారు చేసుకోలేదు కాబట్టి మేము తయారు చేసి మీకు అందిస్తాం. దాన్ని మీరు పొలంలో చల్లుకొని ఆ పొలాన్ని బాగుపరచండి, ఆరోగ్యంగా తయారు చేయండి. ఆరోగ్యంగా తయారు చేసినప్పుడే ఆరోగ్యమైన పంట వస్తుంది. ఆరోగ్యమైన పంట తిన్నప్పుడు మనం అందరూ ఆరోగ్యంగా ఉంటాం. అందువల్ల తద్వారా మనం అంతా గ్రామం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. మన కుటుంబం ముందు ఆరోగ్యంగా ఉంటే పక్క కుటుంబం ఆరోగ్యంగా ఉన్నా, మన గ్రామం అంతా ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఒక్క సత్య గ్రామంలో ఆరోగ్యం, మనం అప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. మనం గ్రామంలో ఆ నీళ్ళు మనం తాగుతాం, ఆ పంట మనం తింటాం. ఆ పంట మనం ఉపయోగించుకోవడానికి ఆ ఆహారం మనమే తింటాం. కాబట్టి ఆ ఆహారం చేసే పంటకి ఏదైతే పొలం ఉందో ఆ పొలంలో నీళ్ళు వినియోగం చేయగలిగితే మనం ఏం చేస్తామంటే.